సో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు ఫుడ్ మునగాకు ఫుడ్. ఇది మంచిది, చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. సో మీరు కూడా మునగాకు తెచ్చుకొని ఫుడ్ చేసుకోండి. ఒకసారి చూపిస్తా చూడండి. ఓకే, మనమైతే నానాక నానాక ఏవి పడితే అవి కొనుక్కొని తింటుంటాం బయట. సో ఇదైతే చాలా మంచిది మునగాకు, మనకి ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. శక్తి మ్యాన్, శక్తి మ్యాన్. మునగాకు మనం అయితే రెడీ చేసేసాం చూడండి. మునగాకు తెంచేసినాం మొత్తం. ఉల్లిపాయలు, ఉల్లిపాయలు, రెండు ఉల్లిపాయలు తీసుకుందాం మనం అయితే. మనం ఇప్పుడు అయితే ఉల్లిపాయ తీసుకొని కట్ చేసుకుందాం. ఇలాంటి మంచి ఫుడ్ తినర్రా, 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 తినర్రా అంటే తినరు. మీరు మనుషులు అయితే కదా, తినర్రా మీరు. మీరు మంచి ఫుడ్ తినరు, బయట ఆయిల్ ఫుడ్లు తింటారు. అనారోగ్యమైన రోగాలతో ఈగలు వాలింటాయి అన్నీ. ఇలా ఇంట్లో చేసుకొని తిని ప్రశాంతంగా ఉందామని మీకు ఆలోచన లేదురా. మీరు మనుషులు అయితే కదా, మీరు మనుషులు కాదు. తక్కువ ఖర్చే లేదు అసలు. ఖర్చు మునగాకు అసలు ఖర్చే లేదు. మునగాకు కొంటామా, ఏడన్నా చెట్టు కనపడితే తెంపుకొచ్చుకొని చేసుకొని తింటాం, అంతే. డబ్బులు పెట్టి చికెన్ బిర్యానీలు, మటన్ బిర్యానీలు, చికెన్ బిర్యానీలు, మటన్ బిర్యానీలు. నీ అయ్యా. రెండు టమాటాలు అయితే మనం కట్ చేసుకుందాం అన్నావు. మునగాకు అయితే తీసుకుందాం. రెండు టమోటాలు మునగాకు అయితే తీసుకొని ఇందులో వేసేసుకుందాం. సో ఎల్లిపాయలు, ఈ ఎల్లిపాయలు చాలా మంచిది మనకి. మనకేమన్నా లివర్స్ ఏమన్నా ఎఫెక్ట్ ఉందనుకో, తీసి పాడితే అవతల తింటుంది. ఇచ్చకాయలు, ఉల్లిపాయలు, ఎల్లిపాయలు, ఉల్లిపాయలు, పెద్దాయలు, మగాయలు. ఆరోగ్యమైన ఫుడ్ తినండిరా, తినండిరా, తినండిరా. బయట ఆరోగ్యమైన ఫుడ్, ఆ నానాక ఫుడ్ తినొద్దురా, తినవద్దు. అయితే ట్రైన్లో మాత్రం బొత్తిగా తినొద్దురా. ఇవి ట్రైన్లో అయితే అస్సలు తినొద్దు, నేను చెప్తున్నా కదా. ట్రైన్లో మాత్రం అస్సలు కొంచెం కూడా ఫుడ్ అనేది అస్సలు తీసుకోవద్దు అవి. ఒక అరటి పండ్లు అవి వచ్చాయన దాంట్లతోటే ట్రైన్లో జర్నీ సాగించండి. కానీ ఇలా తిక్క తిక్క ట్రైన్లో తిక్క తిక్క ఫుడ్లు తీసుకున్నాం అనుకో, అయిపోయా, ఎత్తిపోతాం. వాడు ఏదేదో కలుపుతాడు తను. అసలు ఆ ఫుడ్ చూసినా వాంతికి వస్తుంది నాకు ట్రైన్లో. సో అందుకని చెప్పేసి నేను మొన్న జర్నీ చేసేటప్పుడు కూడా అరటిపండు మాత్రమే తీసుకున్నాను. ఇప్పుడైతే మనం సర్వ్ అయితే తీసుకుందాం అన్నావు. సో అలాగే ఇలా కొంచెం మునగాకు తెంచుకుందాము. మునగాకు తెంచుకొని కొంచెం ఇలా చేసుకుందాం.
మునగాకు కాదు, కరివేపాకు. సారీ, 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 కరివేపాకు. నెక్స్ట్, నెక్స్ట్, నెక్స్ట్ ఏంటో మధ్య
బాసు, మనకి మెమోరీ లాసు. కోబెట్, కోబెట్ బాసు, మనకి మెమోరీ లాసు.
విలేజ్లో భలే ఉంటుంది కదా ఈ ఆయిల్ క్యాన్లు. సో ఇలా ఉంటాయి విలేజ్ ఆయిల్ క్యాన్లు. ఇందులో పోసుకొని ఏదో చేయాలనుకుంటున్నా, ఏదేదో అయిపోతుంది. So okay. మీరు అంటారు, ఆవగింజల ఏదో అంటారు. ఈ మొత్తానికి తిరువాతకి దీన్ని వచ్చేసి నెక్స్ట్, నెక్స్ట్, నెక్స్ట్. సో
ఎల్లిపాయలు, లివర్ ఎత్తిపోకుండా దేంగ గుణాలు, ఉల్లిపాయలు, ఎల్లిపాయలు
ఇందులో వేసుకో. రెండు ఉల్లిపాయలు వేసుకో. కొంచెం ఆయిల్ చేతి మీద వేసుకో. వేడి వేడి ఆయిల్ వేసుకోవద్దు, మళ్ళీ అట్లా వేసుకున్నారు.
ఉల్లిపాయలు, ఉల్లిపాయలు.
ఒక్కొక్కరిని కాదు షేర్ఖాన్, 100 మందిని ఒకేసారి పంపు. లెక్క ఎక్కువైనా పర్వాలేదు, తక్కువ కాకుండా చూసుకో. నేను కొంచెం రాయలసీమ కాబట్టి కొంచెం కొంచెం కారం ఎక్కువ తీసుకుంటాం.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా రెడీ అయిపోతుంది మునగాకు చట్నీ. రెడీ అయిపోయింది. ఫుల్ ఎంజాయ్. ఇంకా తొక్కేద్దాం, తినేద్దాం, కుమ్మేద్దాం. రెడీ ఉండండి. రైస్ అయితే తీసుకున్నా, అందులో వేసుకున్న కొంచెం మునగాకు కలుపుకుందాం. సో కొంచెం నేను ప్రిపేర్ చేస్తాను అనమాట డైలీ. అన్న, మీరు ఏమన్నా అనుకోండి, నేనైతే అనుకున్న దానికంటే ఎక్కువ టేస్ట్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. నేనైతే ఇంకా విడిచిపెట్టను దీని అయితే. ప్రతిరోజు చేసుకుంటూనే ఉంటా ఈ మునగాకు ఆకుతో ఫుడ్ అయితే. చాలా అయితే చాలా బాగుంది. నిజంగా అయితే నిజంగానే చాలా బాగుంది. నేను అనుకున్న దానికంటే 100 రెట్లు ఎక్కువ టేస్ట్ వచ్చింది అయితే. Wow, super body health food ఇది. బాగుంది, చాలా బాగుంది. నిజంగా అంటే చాలా బాగుంది అన్న. మీరు కూడా ఒకసారి చేసుకోండి, ఓకే.